రుద్ర మీటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చి క్యాబిన్లోకి వెళ్తాడు. మేనేజర్ సార్ మీ PA post కోసం ఆ అమ్మాయి వచ్చింది అంటాడు. రుద్ర సరే రమ్మను అంటాడు. మేనేజర్ అలాగే అని అవంతిక లోపలికి వెళ్ళు అంటాడు. అవంతిక లోపలికి వచ్చి మే I coming sir అంటుంది. రుద్ర కమింగ్ అంటాడు. అవంతిక లోపలికి వెళ్తుంది. రుద్ర సరే మిస్ అని తల ఎత్తి చూస్తే నువ్వా అంటాడు. అవంతిక సార్ మీరా అంటుంది. రుద్ర అలాగే సిట్ అని చెప్పి నువ్వు ఏం చదువుకున్నావు అని అంటాడు. అవంతిక సార్ నేను బీకామ్ కంప్లీట్ చేసి చిన్న కంపెనీలో 6 నెలలు వర్క్ చేశాను అని చెప్తుంది. రుద్ర అవునా, మరెందుకు మానేశావు అవంతిక అని అడుగుతాడు. అవంతిక రోజు అంత పని చేసినా కూడా నెలకి కేవలం 5,000 ఇచ్చేవాళ్ళు సార్, అందుకని మానేశాను అని అంటుంది. రుద్ర అలాగే నీకు ఇవ్వడానికి కేవలం నా కంపెనీలో PA post మాత్రమే ఖాళీగా ఉంది, నీకు ఓకేనా అని అడుగుతాడు. అవంతిక అలాగే సార్ అంటుంది. రుద్ర రేపటి నుంచి జాయిన్ అవ్వు అంటాడు. అవంతిక ఓకే సార్ అంటుంది. రుద్ర నీకు PA గురించి పూర్తి సమాచారం మేనేజర్ని అడుగు చెప్తాడు అని అంటుంది. అవంతిక తనని ఎందుకు సార్ అడగడం, మీరే చెప్పండి PA post కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి, ఏ పని చేయాలి అన్నీ మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి అంటుంది. రుద్రాగా అలాగే నా పని నేను ఏం సమయంలో ఏం చేయాలి, నా అప్డేట్స్ నాకు నచ్చిన ఈవెన్ కాఫీతో సహా నువ్వే చేయాలి అంటాడు. అవంతిక సరే సార్ అంటుంది. రుద్ర నీకు ఓకేనా అని అంటాడు. ఈ పనికి ఎవ్వరూ ఒప్పుకోలేదు, ఎందుకంటే చదువుకి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు అంటాడు. అవంతిక నాకు ఓకే సార్, మీరు మీ కుటుంబం చాలా మంచి మనుషులు, అందుకోసం నేను ఈ పనికి ఒప్పుకుంటున్నాను అని అంటుంది. మనుషులు మీలాంటి వాళ్ళకి ఇలా సేవ చేయడం కూడా నా అదృష్టం అని అంటుంది.
రుద్ర సరే రేపటి నుంచి జాయిన్ అవ్వు అంటాడు. అవంతిక thanks అని అంటుంది. రుద్ర సరే అని అంటాడు. అవంతిక బయటికి ఆనందంగా వెళ్ళిపోతుంది. మేనేజర్ ఏమైంది అంటాడు. అవంతిక సెలెక్ట్ అయ్యానని హ్యాపీగా చెప్తుంది. మేనేజర్ కంగ్రాట్స్ చెప్పి మీ డాడీకి నేనే చెప్తాను అంటాడు. రంగయ్య తల్లి జాబ్ వచ్చిందా అంటాడు. మేనేజర్ హా మీ అమ్మాయి సెలెక్ట్ అయింది అని చెప్తాడు. రంగయ్య సంతోషమని thanks sir అంటాడు. Thanks manager గారు అని అంటాడు. మేనేజర్ సరే అని వెళ్ళిపోతాడు. అవంతిక సరే నాన్న నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి వెళ్తుంది. రంగయ్య సరే అని లోపలికి వెళ్ళి తన పని తను చేసుకుంటూ ఉంటాడు. రుద్ర తను ఎంత తెలివైంది, నాకు పని మనిషిగా అన్నీ చెయ్యాలన్నా సరే తను ఒప్పుకుంది అని అనుకుంటూ ఉంటాడు. అవంతిక ఇంటికి వెళ్ళి అమ్మ జాబ్ వచ్చింది అంటుంది. లక్ష్మి మంచిది తల్లి అంటుంది. అవంతిక సరే అని చెప్పి హ్యాపీగా వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళ లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది, మనమంతా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు నా స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా thanks. నా అప్డేట్స్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you so much.